హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న R R B group D exam ఎట్టకేలకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇవి దాదాపుగా ఒక టూ మంత్స్ జరగబోతున్నాయి దేశవ్యాప్తంగా. అయితే మరి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి మనం ఏ విధమైన వస్తువులు తీసుకెళ్ళాలి, మరి ఈ ఎగ్జామ్లో ఏదైనా తెలియని క్వశ్చన్స్ కూడా ఏ విధమైన ఆన్సర్ చేయాలి, తర్వాత ఎగ్జామ్ హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది, మీకు ఎగ్జామ్ ఏ సిటీలో పడుతుంది, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ మీకు అలాట్ చేసినారు అనే విషయాల గురించి ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. కాబట్టి మీకు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఇంతకు ముందు రాసిన అభ్యర్థులకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, సేమ్ అదే విధంగా ఎగ్జామ్ విధానం అనేది ఉంటుంది. కానీ ఇంతకుముందు రాయని వాళ్ళకు మాత్రం ఒక్కసారి ఈ ఇది ఇది కేవలం పదవ తరగతి పదవ తరగతి బేస్తోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ పదవ తరగతి బేస్ మీదనే ఎగ్జామ్ రాస్తూ మాకు ఎలాంటి కంప్యూటర్ బేస్కి సంబంధించిన వివరాలు తెలియవు అనే విద్యార్థుల కొరకు ఒకసారి క్షుణ్ణంగా ఈ గ్రూప్ డి ఎగ్జామ్ని ఏ విధంగా రాయాలనేది మీకు ఈరోజు క్లారిటీగా చెప్పబడుతుంది. కాబట్టి దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయగలరు. అయితే మరి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పటి నుంచి మొదలవుతుంది సార్ అంటే, మరి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ అనేది ఈ నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి ప్రారంభమవుతుంది. మరి నవంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి ప్రారంభమైతే మనకు హాల్ టికెట్స్ ఈ టూ మంత్స్ లో ఎవరెవరికి ఎప్పుడు వస్తాయంటే, మీకు ఎగ్జాము ఎప్పుడైతే పది రోజుల ముందుగానే మీకు ఎగ్జాము, సపోజ్ మీకు పదవ తేదీ ఎగ్జామ్ ఉందనుకోండి, పదవ తేదీ ఎగ్జామ్ ఉందంటే మీకు దానికి సంబంధించిన సిటీ ఇంటిమేషన్ ఒకటవ తేదీ మీకు ఏ ఏ సిటీలో మీకు ఎగ్జామ్ సెంటర్ నిర్వహించబడుతుందో అది ఒకటవ తేదీ మీకు ఎగ్జామ్ స్లిప్ వస్తుంది. నెక్స్ట్ మీకు హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే, పదవ తేదీ ఎగ్జామ్ ఉంటే ఆరు లేదంటే ఏడవ తేదీని మీరు ఆన్లైన్లో ఈ మీ యొక్క హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. కాబట్టి మీకు ఎగ్జామ్ ఏ రోజు ఉందనేది తెలుసుకోవాలనుకుంటే ఏ రోజు ఉంది, ఏ సిటీలో అంటే మీకు ఎగ్జామ్ ఎప్పుడైతే నిర్వహించబడుతుందో పది రోజుల ముందుగా మీకు exam slip, exam city slip, intimation slip వస్తుంది. తర్వాత మీకు హాల్ టికెట్ వచ్చేసి మీ ఎగ్జామ్ కి నాలుగు రోజుల ముందు మాత్రమే మీ యొక్క హాల్ టికెట్ వస్తుంది. ఓకే సరే, మీ ఎగ్జామ్ స్లిప్ మీకు ఇంకొకటి, మీ exam slip, city slip, city intimation slip నా పది రోజుల ముందు వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు ఎప్పటికప్పుడు మీ యొక్క మెయిల్ ఐడి మీరు ఎగ్జామ్ కి ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు ఎలాంటి మొబైల్ నంబరు అది మెయిల్ ఐడి ఇచ్చేసినారో ఆ మెయిల్ ఐడిని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ మెయిల్ ఐడిని చెక్ చేసుకుంటుంటే మీ మెయిల్కి లేదంటే మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, మీ యొక్క సిటీ ఇంటిమేషన్ ఆన్లైన్లో సెర్చ్ చేసుకోండి అని వస్తుంది. కాబట్టి మీరు అప్పుడప్పుడు మీ మెయిల్ ఐడిని కూడా చెక్ చేసుకుంటుంటే మీకు మీ యొక్క ఎగ్జామ్ సిటీ ఇంటిమేషన్ అనేది తెలుస్తుంది. కాబట్టి పది రోజుల ముందుగానే వస్తుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని ఆ సెంటర్ మీకు దగ్గర ఉందా దూరం ఉందా కూడా ఒకసారి మీరు వెళ్ళి కూడా వాచ్ చేసుకొని రావచ్చు. అయితే మరి నవంబర్ ఇరవై ఏడు నుంచి ప్రారంభమై నవంబర్ ఇరవై ఏడు తేదీ ఉన్న వాళ్ళు కానీ తర్వాత గ్రూప్ డి ఎగ్జామ్ రాసే వాళ్ళు కానీ ఎలాంటి వస్తువులు తీసుకెళ్ళాలి ఎగ్జామ్ సెంటర్ కంటే, మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ మీరు హాల్ టికెట్ జాగ్రత్తగా తీసుకొని ఎగ్జామ్ సెంటర్కు హాల్ టికెట్ మరియు మీ యొక్క ఆధార్ కార్డు, అంటే ఏదైనా ఐడి ప్రూఫ్కి ఒక ఆధార్ కార్డు, ఆధారు లేదా పాన్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్సు, తర్వాత driving licence, Aadhaar card, PAN card, driving licence, తర్వాత ఓటర్ ఐడి, ఏవైనా వీటిలో ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళాలి ఎగ్జామ్ సెంటర్కు. హాల్ టికెట్, తర్వాత ఆధార్ కార్డు, ఒక ఐడి ప్రూఫ్ కొరకు ఆధార్ కానీ పాన్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్, ఓటర్ ఐడి ఏవైనా ఒకటి తీసుకెళ్ళాలి. తర్వాత పెన్స్ దాదాపుగా అక్కడనే ఇస్తారు పెన్నులు. మీకు ఏమి మీ పెన్ను కానీ తర్వాత రఫ్ షీట్ కానీ ఏది వాళ్ళైతే మీకు ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేయరు. కాకపోతే ఎందుకైనా మంచి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళినా కానీ మీరు ఎగ్జామ్ సెంటర్లోకి అయితే అలో ఉండదు. వెంటనే ఎగ్జామ్ సెంటర్కి మీరు వెళ్ళేటప్పుడే పెన్నులు అన్ని తీసి పడేపిస్తారు. కాబట్టి ఎగ్జామ్ సెంటర్కి మీకు ఎలాంటి పెన్నులు కానీ రఫ్ షీట్లు కానీ తీసుకెళ్ళలేరు. సపోజ్ ఎట్లయినా కానీ తీసుకొని ఏదో ఒక పెన్ను తీసుకొని అయితే వెళ్ళండి. నెక్స్ట్ ఇంకోటి ఒక ఫోటో కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే మీకు మీరు ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్ లో ఎలాంటి ఫోటో అయితే ఇచ్చినారో ఆ ఫోటో ఒకసారి అక్కడ తీసుకెళ్ళండి. కొన్నిసార్లు ఎందుకంటే అక్కడ ఫోటో కూడా అవసరం పడవచ్చు. ఒక ఫోటో అయితే ఎందుకైనా మంచి మీకు పాకెట్లో తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఇది ఇది ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ సెంటర్లోకి తీసుకెళ్లాల్సిన వస్తువులు హాల్ టికెట్ మరియు ఆధార్ కార్డు, ఒక ఐడి ప్రూఫ్. ఇవి రెండు మాత్రం చాలా ఇంపార్టెంట్. హాల్ టికెట్, ఒక ఐడి ప్రూఫ్ చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫోటో ఉన్నా లేకపోయినా నో ప్రాబ్లం. ఓకే, ఫోటో ఏమైనా ఇబ్బంది అక్కడ మనకు హాల్ టికెట్ లో మంచిగా లేకపోతే కూడా అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండేటందుకు ఫోటో తీసుకోమని చెప్తున్నా. నెక్స్ట్ పెన్నులు కూడా తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు, లేదంటే లేదు తీసుకెళ్తే నో ప్రాబ్లం. అక్కడ వాళ్ళే ఇచ్చేటట్టయితే మీకు రఫ్ షీట్ కానీ పెన్నులు కానీ ఇచ్చేటట్టయితే అక్కడ ఎగ్జామ్ సెంటర్లో బయట వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ గా మీరు హాల్ టికెట్ ఒక ఐడి ప్రూఫ్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మీకు దూర ప్రాంతాల్లో ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ అనేది మీ యొక్క ఉండే నివాస స్థలాలకు చాలా దూరంగా కూడా పడచ్చు. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు మొబైల్ ఫోన్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఆ ప్లేస్ ని కనుక్కోవాలంటే మొబైల్ ఫోన్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. తర్వాత ఇంకా మీరు ఏమైనా మీ వస్తువులు ఏమైనా తీసుకెళ్ళి ఉంటే అక్కడ ఎగ్జామ్ సెంటర్ లో ఎగ్జామ్ సెంటర్ లో బయట ఒక హాల్లో మొబైల్ ఫోన్స్ మరియు ఈ బ్యాగ్స్ పెట్టుకోవడానికి ఒక లాకర్స్ ఉంటాయి. కాబట్టి మీ యొక్క సెల్ ఫోన్ తీసుకొని వాళ్ళు కొన్ని సెంటర్లు అయితే ఎలాంటి పైసలు అయితే తీసుకోరు. కొన్ని సెంటర్లో పది లేదా ఇరవై రూపాయలు తీసుకొని మీకు ఆ సెల్ ఫోన్ యొక్క టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ సెల్ ఫోన్ టోకెన్ నెంబర్ ని తీసుకొని మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే మళ్ళీ మీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ టోకెన్ ఇస్తే మీకు మీ యొక్క సెల్ కానీ మీ యొక్క వస్తువులను కానీ ఇస్తారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క వస్తువులను అక్కడ ఎగ్జామ్ సెంటర్ లో పెట్టుకునే వెసులుబాటు ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్ సెంటర్ లో కల్పించబడుతుంది. కాబట్టి మీ ఫోన్ తీసుకుపోయినా మీ యొక్క ఇంకా ఏమైనా క్యారీ బ్యాగ్స్ ఏమైనా తీసుకుపోయినా కూడా అన్ని అక్కడ ఇచ్చేసి కేవలం ఎగ్జామ్ సెంటర్ లోకి మాత్రం హాల్ టికెట్ మరియు ఏదైనా ఐడి ప్రూఫ్ తో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ లోకి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ మీకు రేపు ఉందనుకుంటే ఈ రోజు ఈవినింగ్ వరకు ఆల్రెడీ ఒక రోజు జర్నీకే సమయం సరిపోద్ది. కాబట్టి మీరు అంతా ఏదైనా ప్రిపేర్ అయ్యేటట్టు ఉంటే ఎగ్జామ్ కి ఒక రోజు ముందరనే దాదాపు అన్ని సబ్జెక్ట్స్ ఒకసారి రివిజన్ అయ్యేటట్టు చూసుకోండి. మీరు చదివింది ఇంకా కేవలం ఇంకా మనకు టూ డేస్ లో, ఈ రోజు ట్వంటీ ఫైవ్, ఇంకా టూ డేస్ లో ఎగ్జామ్ స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఈ రోజు రేపు ఏమైనా మీరు ఇంతకుముందు చదివేటి కొత్త అంశాలు మాత్రం మీరు కొత్త టాపిక్స్ ఇలాంటి కొత్త టాపిక్స్ ని ఇక చదవడం బంద్ చేయండి. ఈ రోజు రేపు మీరు ఇంతకుముందు ఏదైతే చదివినారో అవే అంశాలు చదువుకొని ఒక్కసారి రివిజన్ చేసుకొని వెళ్ళండి. కాబట్టి మీరు ఇప్పటి వరకు చదివింది చాలు, ప్రశాంతంగా ఉండండి. మీరు ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన మైండ్ సెట్ తో రాస్తే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ లో సక్సెస్ఫుల్ సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటది. కాబట్టి మీరు టెన్షన్ పడి ఇబ్బంది పడి అక్కడ ఏదేదో గందరగోళంగా వెళ్తే మీరు చదివిన అంశాలు కూడా సరిగా ఎగ్జామ్ రాయలేరు. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన మైండ్ సెట్ తో ఎగ్జామ్ సెంటర్ కి వెళ్ళండి. ఈజీగా మీకు అక్కడ ఎలాంటి టెన్త్ క్లాస్ బేస్ మీద ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి క్వశ్చన్స్ కూడా చాలా ఈజీగానే ఉంటాయి. కాబట్టి టెన్షన్ పడకండి. ఎవరైతే ప్రశాంతమైన మైండ్ సెట్ తో ఎగ్జామ్ రాస్తారో మీకు అనుకున్న దాని కొద్దీ ఎక్కువ మార్కులు కూడా రావడానికి అవకాశం ఉంటది. తర్వాత మీరు ఎగ్జామ్ సెంటర్ లో వెళ్ళిన తర్వాత మీకు అక్కడ కొద్దిగా ఆధార్ వెరిఫికేషన్, తర్వాత మీ యొక్క థంబ్ ఇంప్రెషన్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఒక సిస్టమ్, మీరు ఇప్పటి వరకు ఎలాంటి కంప్యూటర్ లో ఇప్పటి వరకు ఎగ్జామ్ రాయని వాళ్లకు ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఉంటాయంటే, మీకు అక్కడ ఆధార్ వెరిఫికేషన్ తర్వాత థంబ్ వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్తే మీకు ఒక సిస్టమ్ ఇవ్వబడుతుంది. ఆ సిస్టమ్ నెంబర్ మీకు హాల్ టికెట్ మీద మీ యొక్క సిస్టమ్ నెంబరు రాసి మీకు ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళమని చెప్తారు. ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ సిస్టమ్ సిస్టమ్ లో మీరు ఆ సిస్టమ్ ఉన్న దగ్గర సీట్ లో కూర్చుంటే మీకు అక్కడ కీప్యాడ్ తో సిస్టమ్ ఇలా ఉందనుకుంటే ఆ సిస్టమ్ లో సిస్టమ్ లో మీకు మౌస్ తప్ప సిస్టమ్ లో కీప్యాడ్ ఉపయోగించడానికి ఎలాంటి అవకాశం లేదు. అసలు నువ్వు కీప్యాడ్ ఉపయోగించినా కూడా కీప్యాడ్ అయితే పనిచేయదు. నువ్వు ఏం వర్క్ చేసినా సిస్టమ్ లో కేవలం మౌస్ తోనే ఎంట్రీ చేయాల్సి ఉంటది. కాబట్టి ఆ మౌస్ ని మాత్రమే ఉపయోగించాలి. నువ్వు ఒక half an hour one hour ముందుగానే లోపలికి ఎగ్జామ్ సెంటర్ లోకి వెళ్తారు కాబట్టి అక్కడ నీ యొక్క సిస్టమ్ లో నువ్వు వెళ్ళిన వెంటనే నీ యొక్క నీకు ఏ సిస్టమ్ అయితే ఇచ్చినారో ఆ సిస్టమ్ ముందు కూర్చొని నీ యొక్క ఫోటో ఆ సిస్టమ్ లో పడుతుంది. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళేటప్పుడే వాళ్ళు నీకు ఒక ఫోటోని నీ యొక్క ఫోటోని వాళ్ళు తీసుకొని నిన్ను లోపలికి పంపిస్తారు. కాబట్టి నీ సిస్టమ్ లో ఒక చోట ఇటు సైడ్ నీ ఫోటో కనిపిస్తుంది. కాబట్టి సిస్టమ్ లో నీ ఫోటో కనిపిస్తేనే నువ్వు నీ ఎగ్జామ్ రాస్తున్నావు అని లెక్క. సో ఒకసారి నీ సిస్టమ్ లో నీ ఫోటోని చెక్ చేసుకోవాలి. తర్వాత నీ నేమ్ వస్తుంది, హాల్ టికెట్ నెంబర్ అన్ని ఉంటాయి, అన్ని ఒకసారి చెక్ చేసుకొని సిస్టమ్ దగ్గర కూర్చుంటే నీకు టైం అయినప్పుడు వాళ్ళే నీకు అక్కడ ఇన్విజిలేటర్స్ చాలా ఉంటారు. ఎలాంటి నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే ఇన్విజిలేటర్స్ చెప్తే నీ సిస్టమ్ లో ప్రాబ్లం ఉన్నా నీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా అన్ని వాళ్ళు చూసుకుంటారు. అక్కడ టాయిలెట్స్ కానీ, నువ్వు టాయిలెట్స్ కొంతమంది ఎగ్జామ్ సెంటర్ లోకి వెళ్ళేసరికి టాయిలెట్స్ వాష్రూమ్స్ అని కూడా చాలా టెన్షన్ పడుతుంటారు. దయచేసి టాయిలెట్స్ వాష్రూమ్స్ కూడా ఎలాంటి ఇబ్బంది పడకండి. మీకు number of toilets, number of washrooms అక్కడే ఉంటాయి. మీకు ఏమైనా వాటర్ కావాలంటే కూడా వెంటనే వాటర్ కూడా తాగడానికి వాటర్ కూడా తెచ్చిస్తారు. కాబట్టి మీరు దయచేసి ఈ టాయిలెట్స్ వాష్రూమ్ వాటర్ గురించి ఎలాంటి టెన్షన్ పడకండి. తర్వాత ప్రశాంతంగా కూర్చున్న తర్వాత మీకు ఒక half an hour one hour మీరు ఎంత ముందుకు వెళ్ళింటే ఆ టైం తర్వాత మీకు సిస్టమ్ లో లాగిన్ అనే ఒక ఆప్షన్ పడుతుంది. అది కూడా మీకు ఒక పాస్వర్డ్ ఇస్తారు. మీ యొక్క సిస్టమ్ ఓపెన్ కావాలంటే, మీ యొక్క ఎగ్జామ్ సిస్టమ్ ఓపెన్ కావాలంటే మీకు ఒక పాస్వర్డ్ ఇస్తారు. ఆ పాస్వర్డ్ ని మీరు సిస్టమ్ లో మౌస్ మౌస్ ద్వారానే క్లిక్ చేస్తే నెంబర్స్ పడతాయి. ఆ మౌస్ ద్వారానే నెంబర్స్ అంటే మీ యొక్క పాస్వర్డ్ కూడా ఏమై ఉండొచ్చు అంటే మీ యొక్క పాస్వర్డ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా మీ హాల్ టికెట్ నెంబర్, ఈ రెండింటి మీదనే మీ యొక్క పాస్వర్డ్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ పాస్వర్డ్ లేదంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే మీకు సిస్టమ్ మీకు లాగిన్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్ ఒక పదహైదు ఇరవై నిమిషాలు ముందు స్టార్ట్ అవుతుంది అనగా మీకు పరీక్ష ఏ విధంగా ఉంటది, ఆ పరీక్షలో ఉండే ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మొత్తం డిస్ప్లే అవుతాయి. కాబట్టి ఆ సిస్టమ్ లో మీ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అన్ని అక్కడ అన్ని ఉంటాయి. కాబట్టి నీకు తెలుగు కావాలంటే ఎగ్జామ్ లాంగ్వేజ్ కూడా అక్కడ అడుగుతుంది. కాబట్టి నువ్వు తెలుగు క్లిక్ చేసుకుంటే తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది. తెలుగు ఆర్ ఇంగ్లీషు ఏ భాషలో అయినా ఎగ్జామ్ ఉంటది. నువ్వు తెలుగు క్లిక్ చేసుకుంటే తెలుగులో అన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ లో నీకు ఎగ్జామ్ లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్కులు ఉంటాయి, నెగిటివ్ మార్క్ ఏంది, అన్ని ఉంటాయి. అన్ని ఒకసారి నీట్ గా చదువుకున్న తర్వాత నీకు ఫైనల్ గా ఒకటి ఒక బాక్స్ లో ఇంకా ఫైనల్ గా ఓకే ఆల్ నేను అన్ని చదివినాను, నాకు ఇప్పుడు ఎగ్జామ్ కి రెడీ ఉన్నాను అని ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ రెడీ టు బిగిన్ అని వస్తుంది. రెడీ టు బిగిన్ అంటే రెడీ టు ఎగ్జామ్ స్టార్ట్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే నీకు ఇంకా రెడీగా ఉన్నట్లు అర్థం. కాబట్టి ఎప్పుడైతే టైం అయిందో కరెక్ట్ టైంకు నువ్వు రెడీ టు బిగిన్ అని కొట్టి పెట్టుకుంటే నీకు వెంటనే ఆ టైం అయినప్పుడు నీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిన తర్వాత మీకు సిస్టంలో సిస్టంలో ఏం మీకు ఆర్ఆర్బి గ్రూప్ డి వాళ్ళకైతే ఏమేం సబ్జెక్ట్స్ ఉన్నాయంటే అర్థమెటిక్ అర్థమెటిక్ తర్వాత అర్థమెటిక్ తర్వాత general intelligence and mental ability అని, general intelligence and reasoning, general intelligence and reasoning మరియు జనరల్ అవేర్నెస్, జనరల్ అవేర్నెస్ అని మూడు టాపిక్స్ ఉన్నాయి. ఈ మూడు టాపిక్స్ లో మీకు అర్థమెటిక్ అని ఒక బాక్స్, అర్థమెటిక్ అని ఒక బాక్స్, జనరల్ జనరల్ అవేర్నెస్ అని ఒక బాక్స్, నెక్స్ట్ రీజనింగ్ కి సంబంధించి ఒక బాక్స్, మూడు ఉంటాయి. ఈ మూడు బాక్స్ లో నువ్వు ముందుగా ఏ నువ్వు ఫస్ట్ అర్థమెటిక్ సంబంధించిన క్వశ్చన్స్ చేయాలనుకుంటే అర్థమెటిక్ కానీ మీ అర్థమెటిక్ బాక్స్ లో క్లిక్ చేస్తే నీకు అర్థమెటిక్ కు సంబంధించి అర్థమెటిక్ కి సంబంధించి క్వశ్చన్స్ ఓపెన్ అవుతాయి. అర్థమెటిక్ కి సంబంధించి క్వశ్చన్స్ ఓపెన్ అవుతాయి. వాటిలో నీకు దానికి సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా బాక్స్ లో ఉంటాయి. అక్కనే నీకు టైం కూడా సిస్టమ్ లోనే పడుతుంది. కాబట్టి ఎగ్జామ్ కు తొంభై నిమిషాల సమయం ఉంటది. ఓకే, తొంభై నిమిషాల సమయం ఉంటది. రైట్, ఎగ్జామ్ లో మీకు సమయం ఎంత అంటే తొంభై నిమిషాల సమయం. సో తొంభై నిమిషం నుంచి మీకు eighty nine, eighty eight, eighty seven, eighty five, eighty four అని ఇట్లా టైం పడతా ఉంటది. మీకు ఎగ్జామ్ రాసే కొద్దీ మీ యొక్క టైం తగ్గుతూ ఉంటది. కాబట్టి మీకు ఎగ్జామ్ కి తొంభై నిమిషాల సమయం కాబట్టి ఈ తొంభై నిమిషాల్లో మీరు ఫస్ట్ మీకు మీకు నచ్చిన సబ్జెక్ట్ ఏది, ఏ సబ్జెక్ట్ అయితే మీరు ఈజీగా చేయగలుగుతారో ఆ సబ్జెక్ట్ ని మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్జెక్ట్ కి సంబంధించిన క్వశ్చన్స్ డిస్ప్లే అవుతాయి. వాటిలో మీకు తెలిసిన క్వశ్చన్స్ కి ఇంకొకటి నువ్వు మీకు క్వశ్చన్ క్వశ్చన్ కింద నాలుగు ఆప్షన్స్ ఏ B C D అని నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఈ విధంగా మీకు తొంభై నిమిషాల సమయంలో ఎలాంటి సబ్జెక్ట్ కి ఎన్ని నిమిషాల సమయం కేటా కేటాయించుకోదలుచుకున్నారో దాన్ని మీరు ఒకసారి మీరే నిర్ణయించుకోవాలి. ఇంకా మీకు ఏదో ఒక సబ్జెక్ట్ ఎంచుకున్న తర్వాత దానికి సంబంధించిన క్వశ్చన్స్ డిస్ప్లే అవుతా ఉంటాయి. మీకు ఏబిసిడి నాలుగు ఆప్షన్స్ లో మీకు సి రైట్ ఆప్షన్ అనుకుంటే మీరు మౌస్ ని సి దగ్గర క్లిక్ చేసేసి తర్వాత ఇక్కడ మీకు సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. మీరు సి క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కొడితేనే నీకు ఒకటో క్వశ్చన్ పోయి రెండో క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ ఒకటో question save and next button కొడితే గ్రీన్ కలర్ లో నీకు గ్రీన్ కలర్ లో ఒకటో క్వశ్చన్ కంప్లీట్ అయిందని చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ టూ రెండో క్వశ్చన్, నువ్వు రెండో క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసిన తర్వాత మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే రెండో క్వశ్చన్ కూడా ఆన్సర్ ఓకే అని గ్రీన్ కలర్ లో నీకు రెండోది పడుతుంది. నెక్స్ట్ మూడో క్వశ్చన్ నీకు తెలియదు, మూడో క్వశ్చన్ తెలియదు, నాలుగు తెలియదు. ఇప్పుడు నీకు మూడో క్వశ్చన్ నాలుగో క్వశ్చన్ తెలియకపోతే ఏం చేయాలంటే నెక్స్ట్ నీకు మూడు నాలుగు ఇడిచిపెట్టి ఐదో క్వశ్చన్ ని ఐదో క్వశ్చన్ ని క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నీకు కనిపిస్తుంటాయి. ఈ ఐదో క్వశ్చన్ ని క్లిక్ చేసుకుంటే నీకు డైరెక్ట్ గా ఐదో క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. నీకు ఐదో క్వశ్చన్ ఓకే తెలిసిందంటే ఏబిసిడి నాలుగు ఆప్షన్లలో ఏదో ఒక ఆప్షన్ డి అనుకోండి, డిని క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే నెక్స్ట్ ఆరో క్వశ్చన్కి వెళ్తుంది. ఆరో క్వశ్చన్కి వెళ్తుంది. నీకు నీకు ఆరో క్వశ్చన్ లో నీకు డౌట్ఫుల్ గా ఉంది, ఏ బి సి డి నాలుగు ఆప్షన్లలో నీకు బీనా సీనా అని డౌట్ ఉంది. ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోవాలని ఒక డౌట్ ఉందనుకో, నీకు అటువంటప్పుడు దానికి ఆన్సర్ చేయకుండా మార్క్ ఆఫ్ రివ్యూ అని mark mark for review mark for review అని ఒక ఆప్షన్ వస్తుంది. మార్క్ ఫర్ రివ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. నువ్వు ఆ మార్క్ ఫర్ రివ్యూ కొడితే నీకు అక్కడ ఆన్సర్, నువ్వు ఇక్కడ ఆన్సర్ చేయని వాటికి రెడ్ మార్క్ లో రెడ్ మార్క్ పడుతుంది. ఆన్సర్ చేయని వాటికి రెడ్ మార్క్ పడుతుంది. ఆన్సర్ చేసిన వాటికి గ్రీన్ కలర్ లో నీకు బబ్లింగ్ చేసినట్టు కనిపిస్తుంది. తర్వాత మార్క్ ఫర్ రివ్యూ అంటే నీకు క్వశ్చన్ డౌట్ఫుల్ గా ఉంది, బీనా సీనా అనే ఒక డౌట్ఫుల్ గా ఉన్నప్పుడు దానికి మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టుకుంటే నీకు ల్యాండర్ కలర్ లో వంకాయపూత కలర్ లో ఆప్షన్ నీకు ఆరో క్వశ్చన్ కి నువ్వు మా మామూలుగా నువ్వు మార్క్ ఫర్ కొద్దిగా డౌట్ఫుల్ ఉంది అనుకోండి, మీకు ల్యాండర్ కలర్ లో మొత్తము కనిపిస్తుంది. సో మొత్తం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నీకు టోటల్ గా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అన్ని క్వశ్చన్స్ ఇంకోటి, ఎందుకంటే ఇక్కడ మనము ఇంత గట్టిగా స్ట్రెస్ చేసి చెప్పడానికి కారణం ఏంటంటే దీంట్లో ఆర్ఆర్బి గ్రూప్ డిలో one by third negative mark ఉంది. ఎందుకంటే నువ్వు చేసిన మూడు తప్పులకు మూడు తప్పు క్వశ్చన్స్ గుర్తిస్తే నీకు వచ్చిన మార్కులో మూడు తప్పులకు ఒక మార్కు తీసివేయబడుతుంది. కాబట్టి ఈ నెగటివ్ మార్క్ ఉన్నందుకు నువ్వు దయచేసి తెలిసిన క్వశ్చన్లకు మాత్రమే ఆన్సర్ పెట్టాలి, తెలిసిన క్వశ్చన్లకు మాత్రమే ఆన్సర్ పెట్టాలి, తెలియని క్వశ్చన్లకు ఆన్సర్ పెట్టకూడదు. కాబట్టి ఇంకా నీకు ఒక డౌట్ఫుల్ ఉన్న క్వశ్చన్లకు మార్క్ పెట్టుకుంటే నువ్వు మొత్తం ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత నీకు తొంభై నిమిషాల్లో ఏవైనా పది నిమిషాల సమయం గానీ మిగిలింది అనుకుంటే అప్పుడు మిగిలిన పది నిమిషాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే నువ్వు మార్క్ పెట్టింటావు కదా, మార్క్ ఆఫ్ రివ్యూ అని పెట్టింటావు కదా, ఆ మార్క్ ఆఫ్ రివ్యూ దగ్గరికి వెళ్తే నీకు ల్యాండర్ కలర్ లో వంకాయపూత కలర్ లో నీకు నీ బబ్లింగ్స్ కనిపిస్తాయి. అప్పుడు నువ్వు డైరెక్ట్ గా నీకు ఇక్కడ ఆరో క్వశ్చన్ కి నువ్వు డౌట్ఫుల్ గా మార్క్ ఇచ్చినావు అనుకో, ఆ క్వశ్చన్ మీద మౌత్ ని క్లిక్ చేస్తే నీకు వెంటనే ఆరో క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. ఆరో క్వశ్చన్ లో నీకు సీనా బీనా సీనా అనే ఒక డౌట్ ఉంది. బీనా సీనా అనే డౌట్ ఉన్నప్పుడు నీకు ఈ రెండిట్లో ఏదో ఒకటి ఒకసారి నువ్వు బాగా ఆలోచిస్తే నీకు ఆన్సర్ వస్తుంది. సో నీకు బి రైట్ ఆన్సర్ అనుకోండి, బిని క్లిక్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఇంకో క్వశ్చన్ కి వెళ్తుంది. సో ఈ విధంగా మార్క్ పెట్టుకునే వల్ల కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సమయం మిగిలిందంటే, ఇంకా మిగిలిన సమయం ఉంటే నువ్వు రెడ్ కలర్ లో ఉన్న దాని గురించి ఒకసారి ఆలోచించవచ్చు. రెడ్ కలర్ లో కూడా ఏ విధంగా ఆలోచిస్తావు అంటే నీకు నాలుగు ఆప్షన్లు ఉంటాయి. అమ్మా ఇక్కడ ఏం లేదు, ఏబిసిడి నాలుగు ఆప్షన్లు అక్కడే ఉంటాయి, క్వశ్చన్ అక్కడే ఉంటది, క్వశ్చన్ అక్కడే ఉంటది, నాలుగు ఆప్షన్లు అక్కడే ఉంటాయి. ఈ నాలుగు ఆప్షన్లలోనే నీకు ఆన్సర్ ఉంటది. దయచేసి నీకు ఈ నాలుగు ఆప్షన్లలో నువ్వు చూస్తే దాదాపు క్వశ్చన్ కి రిలేటెడ్ గానే ఆన్సర్లు ఉంటాయి. నీకు ఏమీ తెలియకపోయా నాలుగు ఆప్షన్లలో నీకు ఏదీ తెలియదు, అసలు నీకు క్వశ్చన్ తెలియదు, నాలుగు ఆప్షన్ల ఆన్సర్ తెలియదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే లెంత్ ఏబిసిడి ఆప్షన్లలో లెంత్గా ఆన్సర్ ఎక్కువ పొడవుగా ఏదైతే ఆన్సర్ ఉందో దాన్ని ఓకే చేసుకుని అదే మీకు రైట్ కావడానికి అవకాశం ఉంటది. ఎక్కువ ఎక్కువ లెంత్గా ఆన్సర్ ఏదైతే ఇచ్చింటాడో అది ఆన్సర్ కావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి, కొన్నిసార్లు ఏమవుతుందంటే నీకు క్వశ్చన్ కి రిలేటెడ్ గానే ఆన్సర్ కూడా ఉంటది. క్వశ్చన్ ఏ విధంగా ఉంటుందో దానికి రిలేటెడ్ గానే కొద్ది అవకాశం ఉంది నీకు. అంటే తెలియని బిట్స్ కి పెట్టడానికి ప్రయత్నం చేయండి. అసలుకే తెలియదంటే కొన్నింటిని వదిలేసేయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నప్పుడు బీనా సీనా అని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నప్పుడు మీరు ఏదో ఒకటి క్లిక్ చేస్తే మీకు మార్క్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు ఏమీ తెలియని క్వశ్చన్ వచ్చినప్పుడు ఎలిమినేషన్ పద్ధతిలో నాలుగు ఆప్షన్లలో ఫస్ట్ ఈ నాలుగు ఆప్షన్లలో మీకు ఖచ్చితంగా ఆన్సర్ కాదని దాన్ని తీసేసుకుంటారు. అది ఎలిమినేషన్ ఎలిమినేషన్ మూడు ఆప్షన్లు ఎలిమినేట్ అయితే నాలుగో ఆప్షన్ మీ ఆన్సర్ అవుతుంది. ఓకే, నాలుగు ఆప్షన్లు ఎలిమినేట్ అయిపోతే మూడు ఆప్షన్లు ఎలిమినేట్ అయిపోతే నాలుగో ఆప్షనే మీ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా అన్ని క్వశ్చన్స్ కి దాదాపుగా అయిపోయిన తర్వాత మీకు టైం అయిపోతుంది ఆటోమేటిక్ గా. మీకు తొంభై నిమిషాల సమయం అయిపోయిన తర్వాత మీకు ఆటోమేటిక్ గా ఏమవుతుందంటే సబ్మిట్ అయిపోతుంది, సిస్టమ్ లో సబ్మిట్ అయిపోతుంది. తొంభై నిమిషాల సమయం అయ్యేటప్పుడే మీకు ఎయిటీ ఫైవ్ మినిట్స్ ఎనభై ఐదు నిమిషాలు కంప్లీట్ అయిన తర్వాత, అంటే వాచ్ టైం ఎట్లా పడుతుంది అంటే మీకు అక్కడ తొంభై నుంచి వెనక్కి వస్తుంది, ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, ఎనభై ఏడు, ఎనభై ఆరు, ఎనభై ఐదు ఇట్లా మీకు సమయం గడిచిపోతూ వస్తుంటది. ఈ విధంగా వెనక్కి నుంచి పడుతుంది సమయం. అక్కడ లాస్ట్ టెన్ మినిట్స్ ఉండగానే మీకు రెడ్ మార్క్ లో టెన్ మినిట్స్ లాస్ట్ ఎగ్జామ్ పది నిమిషాలు ఉందనగానే మీకు రెడ్ మార్క్ లో అక్కడ స్టాప్ వాచ్ అనేది పడుతుంది. రెడ్ మార్క్ లో స్టాప్ వాచ్ పడతా ఉంటది కాబట్టి మీరు అక్కడ ఉన్న సమయాన్ని మీకు ఉన్న పది నిమిషాల్లో ఎక్కువ క్వశ్చన్స్ కానీ చేసి లేకుంటే టక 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 పది నిమిషాలకు ఆన్సర్ చేసేయాలి. ఈ విధంగా మీరు ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఓకే సబ్మిట్ మీరు చేయకపోయినా ఆటోమేటిక్ గా సమయం అయిపోతే అదే సబ్మిట్ తీసుకుంటది. ఒక్కసారి చూడండి, మళ్ళీ మీకు మీరు ఆన్సర్లు క్వశ్చన్ లో ఏబిసిడి క్లిక్ చేయడం ముఖ్యం కాదు, సేవ్ అండ్ నెక్స్ట్ అని కొట్టింటేనే మీకు గ్రీన్ కలర్ లో బబ్లింగ్లు కనపడతాయి. ఒకటో క్వశ్చన్ కు రెండో క్వశ్చన్ కు గ్రీన్ కలర్ లో కనపడతాయి. ఏవైతే మీకు గ్రీన్ కలర్ లో నువ్వు కనిపించకపోయే పోయిన ఆప్షన్లకు గ్రీన్ కలర్ కాకుండా రెడ్ కలర్ లో పడినాయంటే నువ్వు వాటికి ఆన్సర్ చేయనట్టు. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ ఆప్షన్లు పడితే నువ్వు ఆన్సర్ చేసినట్టు. తర్వాత మార్క్ ఫర్ రివ్యూ అని వంకాయపూత కలర్ లో వంకాయపూత కలర్ లో అక్కడ బబ్లింగ్ పడి ఉంటే అక్కడ దాంట్లో నువ్వు ఇంకా డౌట్ఫుల్ మీద క్వశ్చన్ ఉన్నట్టు లెక్క. కాబట్టి మీరు ఈ విధంగా మీరు గ్రూప్ డి ఎగ్జామ్ కి కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఎగ్జామ్ హాల్లో నుంచి ఇంకోటి ఒకటి ముఖ్యమైన విషయం ఏంది ఏంది మర్చిపోయినాం ఇక్కడ అంటే, మీకు పెన్నులు తీసుకపోకపోయినా రఫ్ షీట్ తీసుకపోకపోయినా మీకు ఎగ్జామ్ సెంటర్లోనే ఇస్తారు. అక్కడ పెన్నులు ఇస్తారు, రఫ్ షీట్ ఇస్తారు. మీరు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పెన్నులు వాళ్ళకి ఇచ్చేసి మార్క్ అది మీకు ఇచ్చిన రఫ్ షీట్ కూడా వాళ్ళకే ఇచ్చేసి రావాలి. నెక్స్ట్ ఇంకోటి రఫ్ షీట్ లో రఫ్ షీట్ లో ఏం రాయాలంటే మీకు హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, నెక్స్ట్ మీ యొక్క నేము, ఇవి హాల్ టికెట్ నెంబరు, మీ నేమ్ రాసి మీరు మ్యాథ్స్ కి అర్థమెటిక్ కి సంబంధించిన క్వశ్చన్స్ ని మీరు రఫ్ షీట్ లో చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీకు సిస్టమ్ లో ఎగ్జామ్ స్టార్ట్ గా కావడానికి ముందరనే మీకు ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, ఒక రెండు మూడు లైన్లది పారాగ్రాఫ్ ఇస్తారు. ఆ పారాగ్రాఫ్ ని మీరు ఎగ్జామ్ లో హాల్ టికెట్ మీ యొక్క హాల్ టికెట్ వాళ్ళు ఒకటి ఆఫ్ ఆఫ్ చేసి సగం హాల్ టికెట్ మీకు ఇస్తారు, సగం హాల్ టికెట్ ఎగ్జామ్ సెంటర్ లో తీసుకుంటారు. ఆ మిగిలిన సగం హాల్ టికెట్ లో సిస్టమ్ లో ఒక పారాగ్రాఫ్ వస్తుంది. ఇంగ్లీష్ లో సిస్టమ్ లో పారాగ్రాఫ్ ఏ విధంగా ఉంటుంది యాజ్ it is గా అదే విధంగా నువ్వు నీ హ్యాండ్ రైటింగ్ తో నీట్ గా నిదానంగా కొట్టివేతలు లేకుండా ఆ యొక్క హాల్ టికెట్ లో నిదానంగా రాసి వాళ్ళు ఎక్కడ నీకు పారాగ్రాఫ్ ఎక్కడుంది, నువ్వు ఎక్కడ రాయాలనేది కూడా నీకు ఇన్విజిలేటర్లు చెప్తారు. కాబట్టి ఎలాంటి టెన్షన్ అక్కడ ఉన్న పారాగ్రాఫ్ ని హాల్ టికెట్ లో నిదానంగా అక్కడ హాల్ టికెట్ లో రాసి పెడితే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఏమైనా ఇబ్బంది ఉన్నా, ఎలాంటి ఫెసిలిటీస్ కావాలన్నా నువ్వు ఇన్విజిలేటర్స్ చెప్తే అన్ని వాళ్ళు నీకు అవైలబిలిటీ కల్పిస్తారు. కాబట్టి మీరు ఎగ్జామ్ సెంటర్లో ప్రశాంత వాతావరణంలో ప్రశాంతమైన మైండ్ సెట్తో ఎగ్జామ్ రాయండి. ఇంకోటి ఏంటంటే, మీరు ఇప్పటి నుంచి ఇంకా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్మెంట్ చేయబడినాయి కాబట్టి మీరు ఈ రోజు నుంచి దయచేసి కొత్త సిలబస్, కొత్త టాపిక్స్ ఏం చదవకండి. ఇప్పటి వరకు మీరు ఏమైతే చదివినారో అవి మాత్రమే ఒకసారి రివిజన్ చేసే, ఒక్కసారి కాకుండా రెండు సార్లు అయినా కానీ రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. కానీ కొత్త టాపిక్స్, ఎలాంటి కొత్త టాపిక్స్ చదివినారనుకో, మీకు ఉన్న టాపిక్స్లో నుంచి కూడా మార్కులు తగ్గే అవకాశం ఉంటది. కొత్త టాపిక్స్ చదివే ప్రయత్నం చేయకండి. ఉన్న టాపిక్స్ని ఒకసారి రివిజన్ చేసుకోండి. ఎక్కువ సార్లు మ్యాథమెటిక్స్ని ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఎగ్జామ్లో తొంభై నిమిషాల సమయం అంటే చాలా తక్కువ టైము. మీకు తొంభై నిమిషాల సమయంలో వంద క్వశ్చన్లు చేసేది ఉంటది. కాబట్టి మీరు అర్థమెటిక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని ఫాస్ట్గా చేసేయాలి. తర్వాత జిఎస్ కానీ జనరల్ అవేర్నెస్, జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన క్వశ్చన్స్కి మీరు కొద్దిగా సమయం తక్కువ ఉన్నా పర్లేదు, కానీ అర్థమెటిక్కి సంబంధించిన, రీజనింగ్కి సంబంధించిన క్వశ్చన్లకు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆర్ఆర్బి గ్రూప్ డి రాయబోయే ప్రతి ఒక్క అభ్యర్థికి, ఓకే, ఈ అన్ని విషయాలు గుర్తుంచుకొని ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి. మీరు అనుకున్న మార్కులు మీకు వచ్చి మీరు అనుకున్న విజయ గమ్యాన్ని, మీ యొక్క ఉద్యోగాన్ని మీరు సాధిస్తారని ఆశిస్తూ, ఓకే, అందరికీ గ్రూప్ డి ఎగ్జామ్ రాయబోయే అభ్యర్థులందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియజేస్తూ, ఓకే, చక్కగా ఎగ్జామ్ రాసి మీ యొక్క విజయాన్ని అందుకుంటారని కోరుకుంటూ, okay, thank you for watching this video.